ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక YCP AP అధికార పార్టీ అయినటువంటి YCP అయితే కనుక నిన్నటి రోజు మేనిఫెస్టో అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఏపీలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏమైనా మేనిఫెస్టోలో అంశాలు ఏం పెట్టింది ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మేనిఫెస్టోలో ప్రకటించిన సీఎం జగన్ ఉద్యోగులకు సంబంధించి అయితే కొన్ని ప్రకటించారు. వివరాలు చూస్తే చిరుద్యోగులకు పెద్దవరం, 25,000 వరకు వేతనం ఉన్న వారికి ప్రభుత్వ పథకాలు, అలాగే అంగన్వాడీలు, ఆశాలు, ఆప్కాస్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మేలు, 3 లక్షలకు మందికి పైగా అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఆరోగ్యశ్రీ అన్నీ అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలోని చిరుద్యోగులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దవరం అయితే ఇచ్చారని చెప్తున్నారు. నెలకు 25,000 వేతనం కలిగిన వారికి ఇల్లు, విద్య, వైద్యం ఉచితంగా అందించేలాగా మేనిఫెస్టోలో ప్రకటించారు. దీనివల్ల 3 లక్షలకు పైగా చిరుద్యోగులకు మేలు జరగనుందంటున్నారు. Andhra Pradesh corporation for outsourcing services APCOS, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అంగన్వాడీ, ఆశా వర్కర్లను గత టీడీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే సీఎం జగన్ వారి గౌరవ వేతనాలు గణనీయంగా పెంచారని చెప్తున్నారు. ఆదాయ పరిమితికి మించి వేతనాలు రావడంతో ప్రభుత్వ సంక్షేమ పథకాలు దక్కడం లేదని పలుమార్లు ఆయా ఉద్యోగులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఉదాహరణ చూస్తే పట్టణాల్లో ఆదాయ పరిమితి 12,000, గ్రామాల్లో 10,000 ఉండడంతో 11,500 వేతనం పొందే అంగన్వాడీ వర్కర్లకు పట్టణాల్లో ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి. పల్లెల్లో మాత్రం ఆ నిబంధనతో ఇబ్బంది ఏర్పడింది. అయినప్పటికీ వారందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడంలో వైఎస్ జగన్ పెద్ద మనసు చాటుకుంటూ వచ్చారని చెప్తున్నారు. తాజాగా ఆదాయ పరిమితిని పెంచడంతో సాంకేతికంగానూ ఇకపై వారి కుటుంబాలకు ఉచితంగా ఇల్లు, విద్యా, వైద్యం అందించనున్నారని చెప్తున్నారు. నెలకు 25,000 ఆదాయం పొందే ఆప్కాస్, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు వీళ్ళందరూ కూడా అమ్మఒడి, ఆరోగ్యశ్రీ అన్నీ కూడా వస్తాయని చెప్తున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చూస్తే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సొంత జిల్లాలో ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్తున్నారు. అలాగే ఉద్యోగుల పిల్లల విదేశీ విద్యకు 10 లక్షల వరకు తీసుకునే రుణంపై వడ్డీ చెల్లింపని చెప్తున్నారు. దానికి సంబంధించి వివరాలు చూస్తే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో ప్రభుత్వ ఉద్యోగులకు పెద్దపీట వేశారట. ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు వారి సొంత జిల్లాలోనే ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ స్థలాలకు అయ్యే ఖర్చులు 60% ప్రభుత్వమే భరిస్తుందని శనివారం విడుదల చేసిన మేనిఫెస్టోలో తెలిపారు. జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఈ ఏడాది నుంచి వారు తీసుకునే విదేశీ విద్య రుణంలో 10 లక్షల వరకు ఉన్న మొత్తంపై వడ్డీని, పూర్తి వడ్డీని ప్రభుత్వం భరిస్తుంది. ఆ కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు ఇలా వడ్డీని ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్తున్నారు. ఇక ఇందాక చెప్పుకున్నట్టు 25,000 ఉద్యోగ జీతం పొందే అవుట్సోర్సింగ్ వర్కర్లకు కూడా నవరత్నాలు పథకాలు అయితే వర్తింపజేస్తామన్నారు. ఇక మిగతా చూసుకుంటే డెలివరీ బాయ్స్కి సంబంధించి 5 లక్షల వరకు బీమా అయితే స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్కి 5 లక్షల వరకు బీమా. అలాగే జర్నలిస్టుల ఇళ్ల ఖర్చులు 60% ప్రభుత్వం భరిస్తుంది అంటున్నారు. అంటే ఇక జర్నలిస్ట్కి ఇచ్చే ఇళ్ల స్థలాల్లో 60% ఖర్చు ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి ప్రకటించింది. ఓవరాల్గా ప్రభుత్వ ఉద్యోగులు చూస్తే సొంత జిల్లాలో ఇళ్ల స్థలాలు, వాళ్ళ పిల్లలు ఎవరైనా వేరే దేశాల్లో చదువుకుంటారంటే 10 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు, 5 ఏళ్ల వరకు వడ్డీ ప్రభుత్వం భరిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు.